నమస్తే బాస్. ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మనం పోలీస్ కాలనీ ఏరియాలో ఉన్నాము. ఇది పొదలకూరు రోడ్లోని తెలుగుగంగ కాలనీ దగ్గర ఉండేటువంటి పోలీస్ కాలనీ ఏరియా అండి. మొత్తం చూడండి ఒకసారి ఏరియా చూపించు, పోలీస్ కాలనీ మొత్తం చూపించు. ఇది పోలీస్ కాలనీ ఏరియా, ఇది హయ్యర్ అఫీషియల్ లొకాలిటీ అనమాట. ఇక్కడ ఒక అంకణం వచ్చేసి లక్ష లక్ష అరవై వేల రూపాయలకి ప్లాట్ తీసుకొచ్చామండి. అంకణం లక్ష అరవై వేలు మాత్రమే. మామూలుగా అయితే ఇక్కడ రెండు లక్షలు, రెండున్నర లక్ష, మూడు లక్షలు అట్లా అమ్ముతున్నారు. కానీ అంకణం లక్ష అరవై వేలు మాత్రమే. కస్టమర్కి అర్జెంటుగా డబ్బులు అవస- అవసరం అని చెప్పి అంకణం లక్ష అరవై వేలకి ఇస్తున్నారు. అందులో మామూలుగా అయితే ఇక్కడ చాలా మందికి స్వీట్ వాటర్ ఉండదు, అంతా సాల్ట్ వాటర్ ఉంటుంది. కానీ మనం చెప్పే ప్లాట్కి అయితే స్వీట్ వాటర్ ఉందండి. మంచి ప్లాట్ అండి. మీకు ఏరియా కూడా ఒకసారి చూపిస్తానండి, చూడండి. లొకేషన్ చూడండి ఒకసారి, లొకాలిటీ చూడండి. ఇదంతా కూడా పోలీస్ కాలనీ అండి. చూడండి, మంచి మంచి హయ్యర్ అఫీషియల్ హౌసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండేది వచ్చేసి పార్క్ అండి. ఇది పోలీస్ కాలనీ పార్క్ అనమాట. చాలా మంది ఈ ఏరియాని లైక్ చేస్తుంటారు. ఎంప్లాయీస్ కానీ టీచర్స్ వాళ్ళందరూ ఈ ఏరియాలో తీసుకుంటుంటారు. ఎందుకంటే ఇక్కడ కేంద్ర విద్యాలయం ఉంది దగ్గరలో, అందుకని ఇక్కడే చాలా మంది తీసుకుంటుంటారు. ఎవరికైనా పోలీస్ కాలనీ ఏరియాలో ప్లాట్ కావాలి, పొదలకూరు రోడ్డు పోలీస్ కాలనీ ఏరియాలో ప్లాట్ కావాలంటే మాత్రం దీన్ని తీసుకోవచ్చు మీరు. మంచి ప్రాపర్టీ, జెన్యున్గా ఉండేటువంటి ప్రాపర్టీ. ముప్పై మూడు అంకణాల ప్లాటు. మామూలుగా అయితే ఇక్కడ అంకణం లక్ష అరవై వేలకి ఇస్తున్నాము. కానీ మామూలుగా ఇక్కడ రేట్ వచ్చేసి మూడు లక్షలు చెప్తున్నారండి. అంకణం మూడు లక్షలు, రెండున్నర, రెండు, ఆ, దానికన్నా తక్కువలో అయితే లేదు. కానీ మన దగ్గర జెన్యున్ ప్లాట్ ఒకటి వచ్చిందండి. ఎవరైనా సీరియస్గా కొనాలి, ఈ ఏరియా మీద అవగాహన ఉంది, ఈ ఏరియాలో రేట్లు ఎంత ఉన్నాయో తెలుసుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ కొంటారు. మంచి area, prime location, police colony ఏరియాలో మంచి ప్లాటు. ఎవరైనా వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మంచి ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర నెల్లూరు సిటీ మొత్తంలో మీకు ఎక్కడ కావాలన్నా కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. మీకు నెల్లూరులో ఎక్కడైనా సరే ప్రాపర్టీ కావాలంటే పది లక్షల నుండి పది కోట్ల వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేస్తే మీకు అమ్మిస్తాము. మంచి ప్రాపర్టీ కావాలి, జెన్యున్ ప్రాపర్టీ కావాలంటే మీరు కాల్ చేయండి ఖాన్ ప్రాపర్టీస్ నెంబర్కి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
బాయ్.